మీరు చూడండి, దక్షిణామూర్తి కుడి చేతిలో పై చేతిలో ఢమరుకం ఉంటుంది, నిలబడిన సర్పం ఉంటుంది, అక్షమాల చేత్తో తిప్పే మాల ఉంటుంది. అంటే 100 ప్రసంగాలు చేయడం కన్నా, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి 2 గంటల ఉపన్యాసం చెప్పడం కన్నా యథార్థానికి చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్య గురుర్యువా అన్న శ్లోకాన్ని జపం చేస్తూ లోపల దక్షిణామూర్తిని 2 గంటల పాటు దర్శనం చేస్తే నాకు వచ్చే అభ్యున్నతి నిజానికి 2 గంటల ఉపన్యాసం చెప్పడంలో రాదు. లోపల తిప్పడం ఎవరు తిప్పుతాడో వాడు ధన్యుడు. అందుకే కుడి చేతిలో అక్షమాల ఉంటుంది, జపమాల. తిప్పడం అనుష్ఠానం చాలా అవసరం. ఎన్నో వింటాడు, ముఖాన బొట్టు కూడా ఉండదు. ఎందుకు వినడం? ఎవడకు కావాలి? నీకు బొట్టు ఎట్టుకోవడానికి చాలా మొహమాటం. ఏమిటి విని ఏమిటి సాధిస్తావు? ఏమీ లేదు. ఎక్కడో రాయి దెబ్బ తగిలి ముందుకు పడి మచ్చపడితే ఏం చేస్తావు? బొట్టు ఎట్టుకోవడానికి కష్టం. వాడు ఎన్ని వింటే ఏం ఉపయోగం నాకు చెప్పండి? ఏమీ ఉండదు. అనుష్ఠానం ప్రధానం. అందుకే జపమాల పైన పట్టుకుంటాడు. అది సృష్టికి గుర్తు. స్థితి ఆయన చిరునవ్వుతో కూడుకున్న ముఖం. నిలబెట్టేటటువంటి వాడు, పోషించేటటువంటి వాడు చిరునవ్వుతో పోషించాలి, లేకపోతే అది శక్తిగా మారదు. అది ఎంత తొందరగా ఈ శరీరం వదిలేద్దామా అన్నదానికి కారణమవుతుంది. మీరు అందుకే చూడండి, స్థితి అన్న మాటలో ఊపిరి, కడుపు ఈ రెండు కలిస్తేనే స్థితి. మీరు నేను అన్న మాటలు జాగ్రత్తగా పట్టుకోవాల్సి ఉంటుంది సుమా. కడుపు ఊపిరి కలుస్తాయి. ఎందుకంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఈ నాలుగిటిలో ప్రాణాలు నిలబడే స్థానాలు వేరు. కృతయుగంలో ఎముకలున్నంత కాలం బతికుంటారు, త్రేతాయుగంలో మాంసమున్నంత కాలం బతికుంటారు, ద్వాపరయుగంలో రక్తమున్నంత కాలం బతుకుతారు, కలియుగంలో అన్నం తిన్నంత కాలం బతుకుతాడు. మీరు చూడండి, అన్నం పెడితే బతకడు. అన్నం పెట్టేటప్పుడు చచ్చిపోతున్నాను దిక్కుమాలిన అడివి, ఉంటే ఎంత ఊడిపోతే ఎంత, 5 పైసలు ప్రయోజనం లేదు, నీకు చేయడానికి నీకు పెట్టడానికి చస్తున్నాం అంటూ అన్నం పెట్టారనుకోండి, 2 రోజుల తర్వాత ఈ దిక్కుమాలిన బతుకు బతికే కన్నా ఈ ఊపిరి ఎందుకు ఆగిపోవట్లేదో, చావు మంచిది చిచి ఇలా అన్నం తినే కన్నానని అతను తన ఊపిరి ఆపుకోవడానికి ప్రయత్నిస్తాడు. మనిషికి చావు మీద అనురక్తి మొదలవడానికి కారణం ఏమిటో తెలుసా? ప్రేమగా అన్నం పెట్టే మనిషి లేకుండా పోతే ఉండి ఏం ప్రయోజనం అన్న ఆలోచన వచ్చేస్తుంది. ఎన్ని ఉన్నా అదొక్కటి లోటు వస్తే ప్రమాదం వస్తుంది. అందుకే పురుషుడి జీవితం అంతా ఎవరి మీద ఉంటుందంటే భార్య మీద ఉంటుంది.
ఏమి కానివ్వండి, ఆ అన్నం తినేటప్పుడు కడుపు నిండా తిన్నారా అంటుంది, ప్రేమగా పెడుతుంది, బతుకుతాడు పురుషుడు. నీ వల్ల బతికేశానే అంటాడు. ఆవిడ లేదనుకోండి, గృహిణి గృహముచ్యతే, ఏమనుకోకండి, ఆవిడ లేదనుకోండి ఆ ఇంట ఏమిటో అనిపిస్తుంది. ఎందుకంటే ఏది ఆ అన్నం పెట్టిన చెయ్యేది, ఆ గాజులు చెయ్యేది లేదు, వెళ్ళిపోయింది. కాబట్టి ఆ అన్నానికి ఊపిరికి దగ్గరి సంబంధం. ఈశ్వరుడు అన్నం పెట్టినప్పుడు తృణీకరించి పెట్టాడు ఎవ్వరికి, ఆయన పరమ ప్రేమతో పెడతాడు. ఇన్ని కోట్ల జీవరాశులకు అన్నం పెడుతున్నవాడెవరు? ఆయనే. ఆయన పెట్టినప్పుడు ప్రేమతో పెట్టాడు తప్ప వీడు నాకేం చేశాడని పెట్టడు. తండ్రి కొడుకు తనని ప్రేమించినా ప్రేమించకపోయినా అన్నం పెడతాడు. అలాగే తను పెట్టిన అన్నం తినికి తనకి వ్యతిరేకంగా మైకులో తిడుతున్నా ఆయన అన్నం పెడుతూనే ఉంటాడు. పోన్లేరా అంటాడు. అది ఆయన ప్రేమ. అన్నం అంత ప్రేమగా పెడతాడు, అంత ప్రేమగా బతికిస్తాడు. వీడు నేను ఇచ్చిన దానికి ఉపయోగించుకోవట్లేదుగా శరీరం అని తీసేయడు, ఉంచుతాడు. బాగా జర్జరీభూతమైపోయి కాళ్ళు చేతులు కదలక మలమూత్రములను తాను విసర్జించుకోలేక మంచంలో ఉండిపోయినా ఇంకా ఉండిపోవాలనుకుంటాడు. పిచ్చాడా, ఏం చేస్తావురా శరీరంలో ఉండి, ఏం చేయలేవు అని బయటికి తీసేసి ఇంకో శరీరంలో పెడతాడు. ఎంతటి కారుణ్యమూర్తి! అందుకే ఆ స్థితికారకత్వమునందు కారుణ్యం ఉండాలి. అందుకే ముఖం చిరునవ్వు నవ్వుతూ ఉంటుంది. సృష్టి ఢమరుకం, స్థితి చిరునవ్వు, లయం అగ్నిహోత్రం. అందుకే ఎడంచేతి వైపు అగ్నిహోత్రాన్ని పట్టుకుంటాడు. ఈ సమస్త ప్రపంచాన్ని లయం చెయ్యగలిగిన వాడెవరు? ఆయనే. లయం చెయ్యడం అన్న మాట మళ్ళీ రెండు రకాలుగా ఉంటుంది. ఆ శరీరం పడిపోయేటట్టు చేయడం ఒక ఎత్తు, ఆ శరీరం పడిపోవడం కాదు, ఇక మళ్ళీ శరీరంలోకి రావలసిన అవసరం లేకుండా చేయడం ఒక ఎత్తు. చేసుకున్న పాపపుణ్యాల కొద్దీ ఆ శరీరం పడిపోయి ఇంకో శరీరంలోకి వెళ్ళాలనుకోండి, ఈ శరీరాన్ని పడగొడతాడు అగ్ని, ఇంకో శరీరాన్ని ఇస్తాడు డమరుకం. పరమభక్తి తత్పరుడై జీవనం చేశాడనుకోండి, వాడికి జ్ఞానం ఇచ్చేస్తాడు, ఇక మళ్ళీ నువ్వు పుట్టక్కర్లేదంటాడు. దాన్ని ఆత్యంతిక ప్రళయము అని పిలుస్తారు. ఆ జ్ఞానం ఇచ్చి రక్షిస్తాడు. అందుకే ఐదు చేస్తాడు, పంచకృత్యపరాయణ. అమ్మవారు పరమశివుడు కూడా సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములన ఐదింటిని చేస్తారు. తిరోధానం అంటే మాయ దాస్తాడు, అనుగ్రహం అంటే మోక్షం ఇచ్చేస్తాడు జ్ఞానం ఇచ్చి. ఆ జ్ఞానము మోక్షము నేను ఇవ్వగలనని చెప్పడమే తదియనాటి చంద్రరేఖతో ఉంటాడు. సూర్యుడు చంద్రుడు కూడా ఉంటారు ఆ దక్షిణామూర్తికి. ఇక్కడ విగ్రహంలో ఉన్నారండి.
సూర్యచంద్రులు ఇద్దరు ఉంటారంటే కాలమునకు నేను వశుడను కాను, అందుకే యువకుడిగా ఉంటాను. రెండు, ఆ చంద్రరేఖ ఉంది. చంద్రరేఖ నుండి సుధా బిందువులు పడుతుంటాయి, అమృత బిందువులు పడతాయి. అంటే జ్ఞానము వృద్ధి పొందాలి తప్ప జ్ఞానము నశించిపోకూడదు. శుక్లపక్ష తదియ నాటి చంద్రరేఖ పున్నమి చంద్రుడు అవుతుంది. పున్నమి చంద్రుడు గుండ్రంగా సున్నలా ఉంటాడు. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. సున్నా పెట్టాడు అంటే గుర్తేమిటో తెలుసా? ఎక్కడ మొదలెట్టాడో అక్కడికి వచ్చాడు అని గుర్తు. అలా పూర్తి చేయకపోతే సున్నా కాదు కాదు. నేను ఇలా పెట్టాను అనుకోండి, బిందునాద కళా విధానేనా అని వేదాంతంలో అదో పెద్ద విశేషం. ఇలా పెట్టి చుక్క ఇలా తిప్పి మళ్ళీ ఈ చుక్క దగ్గరికి వచ్చేసాను అనుకోండి, సున్నా అయిపోయింది. అంటే ఎక్కడ బయలుదేరానో అక్కడికి వచ్చేసాను, అందులో కలిసిపోయాను. ఇప్పుడు నేను ఎక్కడున్నాను మీరు చెప్పలేరు. ఎక్కడ బయలుదేరానో అందులోకి వెళ్ళిపోయాను నేను. అది పూర్ణత్వం, పూర్ణము అంటారు. అందుకే శుభకార్యాలు జరిగితే పూర్ణం పెట్టిన బూరేయండి అంటారు. పూర్ణం పెట్టిన బూరేయండి అని ఎందుకంటారంటే, ఈ శుభాలు అశుభాలు అంటూ కూర్చోవడం కాదురా, ఈ తిన్నది వాడికి జ్ఞానంగా పరిణమించాలి. భగవంతుడికి నైవేద్యం పెట్టి పూర్ణం బూరి పెడతారు శుభకార్యంలో. కాబట్టి పూర్ణం, ఆ పూర్ణమైనటువంటి స్థితిని పొందాలి. అది ఆయన యొక్క చంద్రరేఖ చేత గుర్తు. నేను మోక్షం ఇవ్వగలను, జ్ఞానం ఇవ్వగలను, ఇచ్చి మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం లేని స్థితిని కల్పించగలిగినటువంటి వాడను అని చెప్పడానికి ఆయన చంద్రరేఖని ధరిస్తాడు. అది శుక్లపక్షంలో ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖ. ఆ దక్షిణామూర్తి మీరు జాగ్రత్తగా చూస్తే ఎడం చేతిలో కింద వైపు పుస్తకాలు ఉంటాయని చెప్పాను. కుడి చేతి వైపు చిన్ముద్ర పట్టి కాలి కింద అపస్మారుడు అనేటటువంటి రాక్షసుణ్ణి తొక్కి పెట్టి ఉంచుతాడు. చిత్రం ఏంటంటే, ఈయన కాల్తో తొక్కితే లోకంలో ఎవరైనా సరే పొలికేకలు పెడతారు. పరమశివుడు కాల్తో తొక్కాడు అనుకోండి, వాడు పొలికేకలు పెడతాడు. రావణాసురుడికి పేరు రావణాసురుడు కాదు, అసలు ఆయన పేరు పులస్త్య బ్రహ్మ. దశానన. తాతగారు పెట్టిన పేరు ఏమిటంటే దశగ్రీవ అని పెట్టారు. 10 తలకాయలతో పుట్టాడని దశగ్రీవుడు అని పెట్టాడు. విశ్వవసో బ్రహ్మ తండ్రిని అడిగాడు పులస్త్య బ్రహ్మని, ఏమని పెట్టమంటారు నాన్నగారండి వీడికి పేరు అన్నారంటే దశగ్రీవ అని పెట్టరా అన్నారు. వాడికి దశగ్రీవుడని పేరు. ఓసారి నిష్కారణంగా పరమశివుడు కైలాస పర్వతం మీద తాండవం చేస్తుంటే కైలాసాన్ని కలిపేస్తానని దాని కింద చేతులెట్టి కదపబోయాడు. ఎవడురా కైలాసం కలుపుతున్నాడని కాలి బొటన వేలుతో ఇలా నొక్కాడు ఆయన. వాడి చేతులు కింద ఉండిపోయి పెద్ద రవం చేశాడు, అరిచాడు. ఎంత అరుపు అరిచాడంటే ఆ అరుపుకి 3 లోకాలు దద్దరిల్లాయి. ఇంత పెద్ద అరుపు అరిచావు కాబట్టి రావణా అని పిలుస్తున్నాను రా అన్నాడు శివుడు. ఆ తర్వాత వాడు అదే పేరెట్టు తిరిగాడు.